ఇక గంగాపురం వెంకటరెడ్డి గారు ఉన్నారు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, వారితో కూడా మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు నమస్తే.
నమస్తే. నమస్తే.
సో అది బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ పార్టీ మధ్య చోటు చేసుకున్నటువంటి మాటల తూటాలు మార్నింగ్ నుంచి మనం చూస్తున్నాము. ఎక్కడా కూడా దీనికి సంబంధించి మీరంటే మీరు, మీరంటే మీరు, మేము చట్టబద్ధంగా వెళుతున్నాము, అక్రమాలు నిజంగా జరగలేదా, అవన్నీ కూడా అక్రమాలే, ఇదిగో ప్రూఫ్స్ అనేటువంటి మాట, అక్రమ కట్టడాలే కదా, వాటిని కూల్చేస్తే మీరెందుకు ఉలిక్కిపడుతున్నారు అనేటువంటి మాట.
అవును
ఈ ఫామ్ హౌస్, జన్వాడ ఫామ్ హౌస్కి సంబంధించి కూడా గతంలో రేవంత్ రెడ్డి చేసినటువంటి దానికి సంబంధించి అంటే డ్రోన్లు ఎగరేయటం ఇవన్నీ పక్కన పెడితే అప్పుడు నాదే అని అన్నాడు, ఇప్పుడు నాది కాదంటున్నాడు, లీజుకు తీసుకున్నాం అంటున్నాడు. ఇప్పటికిప్పుడే ఇన్ని రకాల మాటలు మారుస్తున్నారు అని అంటే అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది? రోజుకో రకమైనటువంటి రాజకీయం, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ వేదికగా రోజుకో రకమైనటువంటి రాజకీయం. ఈరోజు నిన్న జరిగిన దాన్ని మర్చిపోయే లోపలే ఇమ్మీడియట్గా దాన్ని మరిపించే విధంగా ఆ స్థాయిలో పొలిటికల్ హీట్ బాగా జనరేట్ చేసే విధంగా జరుగుతున్నటువంటి పరిణామాలు సర్వైవల్ పాలిటిక్సా, లేకపోతే ఇతరత్ర నిజంగానే జరుగుతున్న వాటిని వేలెత్తి చూపించేటువంటి ప్రయత్నమా, లేకపోతే 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చాం కదా మమ్మల్ని ఎవరు ఏం చేస్తారు అనేటువంటి ఒక తత్వం కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఎలా చూస్తుంది?
అవును. ఇప్పుడు ఒకటే మురళి గారు, కనీసం ఈ టాపిక్ మీదనైనా మనం రాజకీయాలకు అతీతంగా కొన్ని వాస్తవాలు మాట్లాడుకుంటే బాగుంటది. రోజు మాట్లాడుతున్నాం రాజకీయాలు, విమర్శలు, ప్రతి విమర్శలు, మీరు దొంగలు, మీరు దొంగలు, అవినీతి పరులు అనేటువంటి చర్చను కొంత పక్కకు పెట్టి, ఇవాళ హైదరాబాద్ నగరం కానివ్వండి, రాష్ట్రంలో ఇంకా ఏ పెద్ద పట్టణమైనా కానివ్వండి, ఒక సమగ్రమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం గల పరిమితులకు లోబడి ఈ అర్బన్ సీలింగ్కు సంబంధించినటువంటిది కానీ, లేకపోతే మున్సిపల్ నిబంధనలకు లోబడి, హెచ్ఎండిఏకి సంబంధించి ఈ నిబంధనలకు లోబడి ఏ నిర్మాణాలు జరిగినా కూడా మనం ఆహ్వానించవలసింది, దాంట్లో ఏమి సందేహం లేదు. అట్లాగా అభివృద్ధి కావాలని మనం కోరుకుందాం. ఇవాళ జరిగినటువంటిది ఏంటంటే, విపరీతంగా అక్రమ కట్టడాలు, చెరువులను, నాలాలను, పార్కులను, ప్రభుత్వ స్థలాలను, దేవాలయ భూములను అన్నిటిని కూడా ఆక్రమించుకొని, ఎవరు ఆక్రమించుకున్నారండి ఇవన్నీ కూడా? మురళి గారు, గత 20 సంవత్సరాల లోపల విపరీతంగా హైదరాబాద్లో అక్రమ కట్టడాలు అనేటువంటిది రావడం జరిగిన మాట వాస్తవము.
ఎస్.
గత 20 సంవత్సరాలుగా 2005ను ఒక మనం కొలతబద్దగా తీసుకున్నట్టయితే 10 ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటుంది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. 20 రియల్ ఎస్టేట్ భూమి అనేటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా జరిగినటువంటి మాట వాస్తవం ఉందండి. ఏ మాటకు ఆ మాట చెప్తే అంతకుముందు లేదని నేను అంటలేను, కానీ 20 సంవత్సరాలలో చెరువులు సుమారుగా 4-5 వేల చెరువులు హైదరాబాద్ చుట్టూ నైజాం కాలం నుంచి ఉన్నటువంటి చెరువులన్నీ మాయమైపోయి ఇలా 200లకు పరిమితం అయిపోయినాయి అనేటువంటి వార్తలు వస్తున్నాయి. దీని వెనకాల ఇప్పుడు నేను అంటున్నది ఏంటంటే, ఒక వ్యక్తి సామాన్యుడు, నాలాంటి వాడు, మీలాంటి వాడు లక్షను 2 లక్షలు ఆ నెలకు కొంత ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటూ కోటి, కోటిన్నర రూపాయలతోని ఆ ఇళ్లను పర్మిషన్ తీసుకొని, అంటే వాళ్ళే ఇచ్చిన పర్మిషన్, మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చింది, హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది, కరెంటు బిల్లు పర్మిషన్ ఇచ్చింది, వాటర్ బిల్లు పర్మిషన్ ఇచ్చింది, అన్నీ ఇచ్చిన తర్వాత నిర్మాణం చేసుకున్నాక దానిని ఉన్న ఫలంగా మీరు కొట్టి పడేస్తే నిర్దాక్షిణ్యంగా హైడ్రా అనేటువంటిది కొట్టిపడేస్తే వాడి యొక్క భవిష్యత్తు ఏంది, వాడి జీవితం ఏంది, వాడికి ఉండేటువంటి టెన్షన్ ఎంత అనేటువంటి దాన్ని మనం ఆలోచించవలసిన అవసరం ఇవాళ ఉంది.
అవును. అవును అవును అవును.
మేము అక్రమ నిర్మాణాలను సమర్థించడం కాదు. నేను అంటున్నది ఏంటంటే ఈ హైడ్రా అనేటువంటిది జూలై 9 నాడు ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారానే, చట్ట ప్రకారంగా రాలేదు, ఇది సపరేట్ చట్టం ఏం లేదు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 200 కోట్ల బడ్జెట్ అంటున్నారు. దానికి సంబంధించి ఈ బడ్జెట్కు సంబంధించినటువంటి కేటాయింపులు ఇవన్నీ జరిగిన తర్వాత మంచి ఆఫీసర్నే దానికి బాధ్యతగా వేయవచ్చు, నేను కాదనను. కాకపోతే ఏంటంటే ఈ నిర్మాణాలకు ఎవరి పీరియడ్లో అంటే 20 సంవత్సరాల లోపల కాంగ్రెస్, టీఆర్ఎస్ రెండు పార్టీలు మొత్తం రియల్ ఎస్టేట్ కుంభకోణాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆంధ్ర ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఎంపీలు, రకరకాల, నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, అందరూ కూడా హైదరాబాద్ కేంద్రంగా రియల్ ఎస్టేట్ చేసి ఇవాళ వాటిని అమ్మి అధికారం ఉంది కదా అని చెప్పి పర్మిషన్లు తెప్పించి మరి మామూలు మధ్యతరగతి వ్యక్తులకంతా అమ్మిన తర్వాత ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ భవిష్యత్తు ఏంది, ఎవరు బాధ్యత ఉండాలా? ఆనాడు ఉన్నటువంటి ఆఫీసర్లు ఎవరు, ఎమ్మెల్యేలు ఎవరు, హెచ్ఎండిఏ చైర్మన్లు ఎవరు, కమిషనర్లు ఎవరు, వీటి గురించి ఏమీ చేయకుండా చర్యలు తీసుకోకుండా దొరికింది కదా అని పబ్లిక్ యొక్క ఆస్తులను నష్టం చేస్తే పబ్లిక్ పరిస్థితి ఏంది అనేటువంటిది మేము అడుగుతున్నటువంటి ఒక ప్రశ్న.
ఓకే.
దీనిలో అనేక రాజకీయ కోణాలు ఉన్నాయి. మీరు అన్నట్టుగా ఏంటంటే పాలించమని కాంగ్రెస్కి 5 సంవత్సరాలు పాలిస్తే, 10 ఏళ్ళు టీఆర్ఎస్కు పాలిస్తే మీరు మీరు దొంగలు, మీరు తిన్నారు మేము తిన్నామని చెప్పుకున్న పరిస్థితుల రెండు పార్టీలు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ప్రజా సమస్యలను పక్కకు పెట్టి ప్రజా పాలన అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దిగజారిన పద్ధతి లోపల ఇవాళ రోజు ఒక టాపిక్ తెచ్చి పాలన పక్కకు పెట్టి ఏం చేయాలని అర్థం కాక, ఎందుకంటే వాళ్ళ 6 గ్యారెంటీలు, దాంట్లో 13, మొత్తం 420, ఇవన్నీ చేయలేనటువంటి ఒక నిస్సహాయ ఆర్థిక సంక్షోభంలోకి ఈ రాష్ట్రాన్ని నెట్టివేస్తున్నారు. ఇది ఎన్నడూ కూడా బయటకు నేను ఇవాళ మాట్లాడలేదు, ఇంకా 6 నెలలకు చూడండి, సంవత్సరానికి చూడండి, అంత తొందరగా ఈ ఆర్థిక సంక్షోభాలు. ఎందుకంటే ఒక దురదృష్టవశాత్తు అప్పులు చెల్లించడానికి, వడ్డీలు చెల్లించడానికి అప్పులు చేస్తున్నటువంటి ఆర్థిక వ్యవస్థను ఏమంటారంటే దివాలా వైపు వేగంగా పరిగణిస్తుంది అనేటువంటిది అర్థం. దేనికోసం అప్పులు చేస్తారండి? ఒక అభివృద్ధి కోసం, ఒక పరిశ్రమ కోసం, ఒక వ్యవసాయ అభివృద్ధి కోసం, ఒక ప్రాజెక్టు కోసం అప్పులు చేస్తారు. కానీ వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి భట్టి గారు చెప్తున్నట్టు ఏంటంటే మేము అప్పుల కోసం అప్పులు చేస్తున్నాం అనేటువంటి పరిస్థితికి వచ్చిన తర్వాత వాళ్ళు చేసింది ఏంది? టీఆర్ఎస్ వాళ్ళు అప్పులు, ఆ అప్పులను చెల్లించడానికి మేము అప్పులు చేస్తున్నాము అంటే మీరు ఇంకా రేపు మీరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకో ప్రభుత్వం వచ్చినట్టయితే వాళ్ళ పరిస్థితి ఏంది అనేటువంటిది ఆలోచించకుండా ఇవాళ ప్రజలను రోజు ఒక సినిమా లాగా, ఒక ఎంటర్టైన్మెంట్ ఫిలిం లాగా నడిపిస్తున్నారు. బిల్డింగ్లు వలగొట్టడము, రోజు మనం టీవీలకు పరిమితం కావడము. మరి ఆ ప్రజల పరిస్థితి ఏంది అని నేను అడుగుతున్నాను. ఆ ఇంటి ఓనర్ల పరిస్థితి ఏంది? ఎవరు బాధ్యత తీసుకోవాలి? మీరు యాక్షన్ ఎవరి మీద తీసుకున్నారు? హెచ్ఎండిఏ వాళ్ళ మీద తీసుకున్నారా? తీసుకోలే. వాళ్ళంతా అక్రమార్కులు, అవినీతి సంపాదించినటువంటి వాళ్ళు, కోట్ల కోట్లకు పడగలెత్తినటువంటి వాళ్ళు హెచ్ఎండిఏలో ప్లానింగ్ రకరకాల మనం చూసిన తర్వాత, కమిషనర్స్, ఐఏఎస్ ఆఫీసర్ చూసిన తర్వాత, మనం అందరినీ యొక్క వాళ్ళ పరిపాలన చూసిన తర్వాత ఇలా ప్రజలను బలిపశువులు చేయడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అని చెప్పి భారతీయ జనతా పార్టీ వాళ్ళ మా అధ్యక్షులు ఆ ప్రెస్ మీట్లో నేను కూడా ఉన్నాను, పక్కకే ఉన్నాను. హై డ్రామా నడుస్తుంది, డ్రామాలు చేస్తున్నారు రోజు కాంగ్రెస్, టీఆర్ఎస్ డ్రామాలు చేస్తున్నారు. అందుకని మేము చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాం ఏం జరుగుతుంది అనేటువంటి దాని మీద.
మా మహేశ్వర్ రెడ్డి గారు అన్నట్టుగా ఏంటంటే రియల్ ఎస్టేట్ పోతే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు వచ్చిన తర్వాత మీకు తెలుసు కదా మురళి గారు, అయ్యప్ప సొసైటీలో అనేక కొన్ని బిల్డింగ్లు కూలగొట్టినారు. కొన్ని కూలగొట్టి ఒక సినిమా యాక్టర్కి సంబంధించినటువంటిది పేరెందుకు కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఆగిపోయింది, కాంప్రమైజ్ అయినారు. మరి ఒత్తిళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏమొచ్చినాయి అనేటువంటి దాని కింద ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఏంటంటే వీటి మీద దాడి పెట్టి చేస్తే ఇంకా అక్రమంగా నిర్మించినటువంటి వాళ్ళు పరిగెత్తుకొచ్చి అది కాదు మేము ఇట్లా మీతో కాంప్రమైజ్ అవుతాము అనే రకరకాల అనేటువంటిది దిగజారేటువంటి పద్ధతి లోపల ఇవాళ డబ్బులు వసూలు చేసేటువంటి పరిస్థితి అవునా అనేటువంటి అనుమానం వస్తుంది. నేను అనలేదు, జరుగుతుందని అనలేదు, ఈ అనుమానాలన్నీ వస్తాయి. కాబట్టి ఇవాళ ఈ ప్రజల యొక్క ఆస్తుల నష్టానికి ఎవరు బాధ్యత తీసుకోవాలా? ఏ అధికారి బాధ్యత లేనప్పుడు ప్రజలు ఎందుకంటున్నారు? మీరు ఎట్లా ఇచ్చినారు కరెంటు బిల్లు, ఎట్లా ఇచ్చినారు కరెంటు శాంక్షన్, ఎట్లా చేసినారు మీరు రిజిస్ట్రేషన్ ఎట్లా చేసినారు, సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ ఎట్లా చేసినారండి? కాబట్టి ఇదంతా పెట్టుకుని ప్రజలకు ఉండేటువంటి నాలెడ్జ్ ఏంది? మామూలుగా చాలా ప్రాంతాల్లో నుంచి అధికారులు ఇప్పుడు ఆయన ఉన్నాడు, మంత్రి గారు ఉన్నారు, ఆయనకు 600 ఎకరాల పట్టా భూములు ఉన్నాయని మంత్రి గారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న పేరెందుకు కానీ ఆయన పరిస్థితి ఏంది? చెరువులు ఆక్రమించినారు అని చెప్తున్నారు. కాబట్టి చెరువులు ఆక్రమించడానికి మామూలు వ్యక్తితో కాదు, గుర్తుంచుకోండి మురళి గారు, రాజకీయ నాయకుల ప్రమేయం. దానం నాగేందర్ గారి పేరు వచ్చింది మొన్న, ఆయన జోక్యం చేసుకున్నాడు. రంగనాథ్ గారి మీద ఆయనకి ఇష్టం లేదా ఇక్కడ పనిచేయడం అనేటువంటి పద్ధతి లోపల బెదిరించడం జరిగినటువంటిది. కాబట్టి నేను అంటున్నది ఏంటంటే ఈ టోటల్ ఎపిసోడ్ ఇదంతా జరిగినటువంటి వాళ్ళ చెరువులు మాయం కావడానికి కానీ, వాతావరణ కాలుష్యం కానీ, 111 జీవో మీద రిలాక్సేషన్స్ కానీ ఇవన్నీ ఎవరి కోసం చేసినారు? గత ప్రభుత్వం కానీ అంతకుముందు ప్రభుత్వం కానీ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము, వాళ్ళు డబ్బు సంపాదించేటువంటి దానికోసమే ఇవన్నీ చేసినారు అనేటువంటి భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తున్నటువంటిది.
అవును అవును అవును. ఎస్, రైట్, ఓకే.